హాయ్ ఫ్రెండ్స్, మనకు ఒక మూడు ఎకరాలు ఇరవై మూడు గుంటల సైట్ వచ్చింది. ఇది కార్ వచ్చేది యాక్సెస్ రోడ్. ఇది ఈ సైట్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్. చుట్టూ కడీలే ఉంటాయి. మొత్తం రెడ్ సాయిల్ ఇది. మనకి ఇందులో ఒక బావి ఉంది. బావిలో కూడా వాటర్ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు మనకి ఎన్హెచ్ నుంచి పదిహేడు కిలోమీటర్ వస్తుంది. రఘునాథ్పల్లి ఎన్హెచ్ రోడ్ నుంచి పదిహేడు కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ village to village double road నుంచి మనకి వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుంది లోపలికి. పక్కన కూడా మొత్తం కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి చూడండి. చుట్టూ కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇది బావి. బావిలో వాటర్ ఉన్నాయి. ఇది బావిలో అయితే ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇక్కడ కింది వరకు వస్తుంది సైటు. మొత్తం మూడు ఎకరాల ఇరవై మూడు గుంటలు. ధర విషయానికి వస్తే ఇరవై మూడు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది.